Sabarimala అనేది భక్తి, నమ్మకం, రహస్యం ఈ మూడింటి కలయిక. ప్రతి సంవత్సరం లక్షలాది మంది అడవుల్లో నడుస్తారు. కానీ ఆ ఆలయంలో ఉన్న కొన్ని రహస్యాలు ఇప్పటికీ శాస్త్రవేత్తలకు కూడా అర్థం కాలేదు. ఇవాళ ఆ రహస్యాలను తెలుసుకుందాం. 1. మకరజ్యోతి. మకరజ్యోతి అంటే కేవలం ఒక దీపం కాదు, అది భక్తుల విశ్వాసానికి ప్రతీక. ప్రతి ఏడాది జనవరి 14న మకర సంక్రాంతి రోజు అచ్చం సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయానికి ఆ కాంతి శబరిమల పర్వతాల మధ్య కనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే ఆ కాంతి కనబడే సమయం, సూర్యుడి దిశ, దేవాలయ స్థానం అన్నీ ఖగోళ శాస్త్రానికి అనుసంధానంగా ఉన్నాయి. పూర్వం మహర్షులు ఆ ఆలయాన్ని సూర్యుడి గమనాన్ని బట్టి నిర్మించారని చెప్పబడుతుంది. 2. ఆలయం చుట్టూ వినిపించే రహస్య శబ్దాలు. శబరిమల అడవుల్లో రాత్రిపూట ఓం స్వామియే శరణమయ్యప్ప అనే నాదం సహజంగానే వినిపిస్తుందని అక్కడ భక్తులు చెప్తున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే అక్కడ ఆ సమయంలో ఎవరూ ఉండరు. ఇది దివ్యనాదం అని స్థానికులు నమ్ముతారు. 3. ఆలయం వద్ద ఉన్న శాశ్వత దీపం. ఆలయంలో నైవేద్య దీపం సంవత్సరాలుగా ఆరలేదు. ఎంత గాలి, వర్షం వచ్చినా అది వెలుగుతూనే ఉంటుంది. పండితులు దాన్ని ఆత్మజ్యోతి అంటారు. భగవంతుడి శక్తికి నిదర్శనం. 4. అడవిలో కనబడే స్వామి పాదాలు. పాత భక్తుల కథల్లో శబరిమల మార్గంలో ఒక రాయిపై అయ్యప్ప పాదాల ముద్రలు కనిపిస్తాయని అంటారు. వర్షం వచ్చినా, ఎండ తగిలినా అది తడిగానే ఉంటుంది. 5. అయ్యప్ప ఆలయానికి ఎలక్ట్రికల్ లైట్ ఉండదు. అడవి మధ్యలో ఉన్నప్పటికీ ఆలయంలో ప్రధాన గర్భగుడి వద్ద ఎలక్ట్రిక్ లైట్స్ ఉపయోగించరు. అక్కడ కేవలం నూనె దీపాల కాంతిలోనే పూజలు జరుగుతాయి. అది తమసోమ జ్యోతిర్గమయ అనే వేద మంత్రం యొక్క భావాన్ని ప్రతిబింబిస్తుంది. 6. మకరజ్యోతి సమయంలో పక్షుల వలస. మకరజ్యోతి రోజు ఆలయం పైన పెద్ద సంఖ్యలో పక్షులు చుట్టూ తిరుగుతూ కనిపిస్తాయి. ఈ పక్షులు ఆ రాత్రి తర్వాత కనిపించవు. 7. గర్భగుడి చుట్టూ కంపాసులు పనిచేయవు. ఇది అక్కడ ఉన్న పంచలోహ విగ్రహం వల్ల వచ్చిన అయస్కాంత వలయం కారణమని శాస్త్రవేత్తలు అంటారు. కానీ అది ఎంత బలంగా ఉందో ఎవరికీ తెలియదు. 8. 18 పడిమెట్లు. శబరిమలలోని 18 పవిత్ర మెట్లు కేవలం మెట్లు కాదు. అవి జీవితంలో జయించాల్సిన 18 రకాల మనసు బంధనాల ప్రతీక. అందులో 5 ఇంద్రియాలు, 8 రకాల రాగద్వేషాలు, 3 తత్వాలు సత్వ, రజ, తమ, 2 ఆత్మతత్వాలు కలిపి 18 అవుతాయి. ప్రతి మెట్టు ఎక్కడం అంటే ఒక బంధనాన్ని అధిగమించడం. 9. స్వామి దర్శనానికి వెళ్ళే భక్తుల శరీర ఉష్ణోగ్రత మారుతుంది.
అయ్యప్ప మాల ధరించి దీక్షలో ఉన్న వారి శరీర ఉష్ణోగ్రత సాధారణ సమయంలో ఉండే ఉష్ణోగ్రత కంటే తక్కువగా ఉంటుందని కొన్ని వైద్య పరిశోధనల్లో తెలిసింది. దీని వెనుక ఉన్న శక్తి భక్తి, ధ్యానం వల్లే వచ్చేది అని భావిస్తున్నారు. 10. అయ్యప్ప ఆలయంలో గజరాజు ప్రవేశించే సమయం దివ్య సంకేతం. ప్రతి సంవత్సరం మకరజ్యోతి రోజు గజరాజు ఆలయంలోకి ప్రవేశించే సమయాన్ని భక్తులు స్వామి సంకేతంగా పరిగణిస్తారు. అది ఎప్పుడూ ఎవరూ నియంత్రించలేరు. ఏనుగు స్వయంగా సమయానికి వస్తుంది, తల వంచి నమస్కరిస్తుంది, తిరిగి వెళ్తుంది. దాన్ని దేవుని ఆజ్ఞ అని భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శబరిమల గురించి మీకున్న ఒపీనియన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.